ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలు అపరిష్కృతంగా మిగిలిపోవడంతో వారిలో అసహనం కట్టలు తెంచుకుంటుంది. ఏళ్లుగా ఎదురు చూస్తున్న ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూల స్పందన రాకపోవడంతో ఇక నిరసన మార్గమే శరణ్యమని వారు నిర్ణయించుకున్నారు. పెండింగ్ బకాయిల చెల్లింపు, 12వ పీఆర్సీ అమలు, పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ వంటి కీలక డిమాండ్ల సాధన కోసం ఉమ్మడి కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ప్రధానంగా బకాయిలపై తక్షణ పరిష్కారాన్ని కోరుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణ కోసం ఏర్పాటు చేయాల్సిన 12వ వేతన సవరణ సంఘం ఏర్పాటులో తీవ్ర జాప్యం జరుగుతుంది. పీఆర్సీని వెంటనే నియమించి ఉద్యోగుల జీతభత్యాలను సకాలంలో సవరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన 30% మధ్యంతర భృతిని తక్షణమే అమలు చేయాలని, ఉద్యోగులకు, పెన్షనర్లకు సకాలంలో విడుదల చేయాల్సిన కరువు భత్యం డిఏ, కరువు సహాయం డిఆర్ బకాయిలు భారీగా పేరుకుపోయాయి. ఈ బకాయిలను వెంటనే చెల్లించి భవిష్యత్తు డిఎల్ను సకాలంలో ప్రకటించాలని కోరుచున్నారు. అలాగే ప్రస్తుత కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను ఉద్యోగుల పదవి విరమణ జీవితానికి భద్రత కల్పించడంలో విఫలమైందని, హామీ ఇచ్చిన విధంగా దాని స్థానంలో ఉద్యోగులకు సంపూర్ణ సామాజిక భద్రతనిచ్చే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగులు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, సరెండర్ లీవ్లు, జీపీఎస్ చెల్లింపులు, మెడికల్ బిల్లులు వంటి అనేక ఆర్థిక బకాయిలు ఏళ్లుగా క్లియర్ కావడం లేదని, దీనివల్ల విశ్రాంత ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వస్తుందని, తమ బకాయిలు అందుతాయని ఇప్పటివరకు ఎంతో ఓపికగా ఎదురు చూశాం. కానీ ప్రభుత్వ ఉదాసీన వైఖరితో మా సహనం నశించింది అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ స్పష్టం చేసింది. తమ సమస్యల పరిష్కారానికి నిరసన కార్యక్రమాలను వృద్ధితం చేయాలని ఆ సంఘం ఏకగ్రీవంగా తీర్మానించింది. కేవలం తీర్మానానికే పరిమితం కాకుండా ఒక స్పష్టమైన కార్యాచరణను కూడా రూపొందించుకుని ముందుకు వెళ్తామని సంఘం రాష్ట్ర అధ్యక్షులు తెలిపారు. తమ సమస్యలను చర్చించడానికి, పరిష్కార మార్గాలను అన్వేషించడానికి ప్రభుత్వం కనీసం ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయకపోవడం విశ్రాంత ఉద్యోగులు తీవ్ర నిరాశలో ఉన్నారు. ఇక ఈ పోరాటంలో భాగంగా ఇతర ఉద్యోగ సంఘాలతో కలిసి పనిచేయాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నిర్ణయించింది. ఇక ఏపీ ఐకాస అమరావతి చేపట్టే నిరసన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటామని ప్రకటించింది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ వ్యతిరేక విధానాలపై All India State Government Employees Federation పిలుపు మేరకు నిర్వహించే ఆందోళనకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని స్పష్టం చేసింది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగులు మరియు పెన్షనర్లతో తక్షణమే చర్చలు జరపాలని, పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలన్నింటినీ వెంటనే క్లియర్ చేయాలని వారు కోరుచున్నారు. వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం కావడం ఖాయమని సంఘాలు హెచ్చరిస్తున్నాయి.